హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా క్రిస్పీగా tasty గా మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బియ్యంలోకి మూడు పప్పుల్ని కలిపి మరపట్టించుకున్నట్లయితే ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా మరపట్టించిన పిండితో జంతికలను కానీ మురుకులు కానీ డిఫరెంట్ టైప్లో కారపూస కానీ తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా tasty గా చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యంని హాఫ్ కేజీ దాకా తీసుకుంటున్నాను. మన పాలిష్డ్ బియ్యం కన్నా రేషన్ రైస్ అయితేనే చాలా బాగుంటాయి మురుకులకి. రేషన్ బియ్యంని ఒక 500 గ్రామ్ దాకా తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా మినప్పప్పు, అలాగే ఒక కప్పు దాకా శనగపప్పు, ఒక కప్పు దాకా పుట్నాల పప్పును వేసుకోవాలి. ఈ మూడు పప్పులను కలిపి మనం మరపట్టించుకొని మురుకులు తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటాయి. మన దగ్గర బియ్యం పిండి అవైలబుల్గా లేనప్పుడు ఇలా స్టోర్ రైస్లోకి మూడు పప్పులను కలిపి మరపట్టించుకొని తయారు చేసుకున్నట్లయితే మురుకులు చాలా బాగా వస్తాయి. ఇలా అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఒక డబ్బాలో తీసుకొని మరపట్టించుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ దాకా బియ్యము, అలాగే శనగపప్పు, మినప్పప్పు, పుట్నాల పప్పును వేసుకొని పిండిని మరపట్టించాను చూడండి. ఈ విధంగా మరపట్టించుకున్నట్లయితే మనకి చాలా బాగా వస్తాయి మురుకులు. ఏదైనా ఫంక్షన్కి కానీ లేదా ఎక్కువ క్వాంటిటీలో మురుకుల్ని తయారు చేయాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా మరపట్టించుకొని తయారు చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 1.5 కప్ దాకా పిండిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా కారం పొడి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, లేదంటే ఇందులోకి నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వామును వేసుకోండి, లేదంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న నెయ్యిని ఒక 3-4 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి మురుకులు అనేవి గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకుని చేయి కాలకుండా స్లోగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండినంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గానే ఉండేలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే ఆయిల్లో ఒత్తుకోవడానికి చేతులు నొప్పిగా ఉంటాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండినంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక 5 మినిట్స్ దాకా మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు జంతికల గొట్టంలో 3 హోల్స్ ఉన్న బిల్లని తీసుకొని ఇలాంటిది జంతికల గొట్టంలో వేసుకోవాలి. కొంచెం ఆయిల్ని అప్లై చేసుకున్నట్లయితే మనకి పిండి వేసుకున్న తర్వాత అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న పిండి ముద్దలో నుంచి కొంచెం తీసుకొని వేసుకోవాలి. పిండిని మరపట్టించుకోవడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయి. మనకి మార్కెట్లో దొరికే పిండి కన్నా ఈ విధంగా మరపట్టించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా జంతికల గొట్టంలోకి సరిపోయేంత వేసేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఒత్తుకోవాలి. డైరెక్ట్గా వేసుకోవడం రాని వాళ్ళు ఏదైనా గరిటె పైన వేసుకొని ఆయిల్లోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ మురుకుల్ని వేయించుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి, లేదంటే సరిగా వేగక చాలా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా బాగుంటాయి. మిగిలిన పిండిని మీకు ఎంతైతే కావాలో అంత 3 హోల్స్ ఉన్న బిళ్ళతోనే వేసేసుకొని, ఎవరైనా కొత్తగా ట్రై చేసేవాళ్ళు డైరెక్ట్గా ఆయిల్లో వేయడం రాకపోతే ఒక ప్లేట్ పైన ఆయిల్ని అప్లై చేసుకొని ఆ ప్లేట్ మీద ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకున్నట్లయితే హీట్ తగలకుండా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే మురుకులు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. 1 కేజీ లేదా 2 కేజీల పిండితో తయారు చేసుకున్నా కూడా ఆయిల్ అంతగా పీల్చదు. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పటిదాకా 3 హోల్స్ ఉన్న బిల్లని వేసుకొని తయారు చేసాము. ఇప్పుడు ఇంకోటి చూద్దాం ఎలా వస్తాయో. నేను ఇక్కడైతే రిబ్బన్ పకోడా బిల్ల ఉంటుంది కదా, దాన్ని తీసుకొని తయారు చేస్తున్నాను. ఈ విధంగా మరపట్టించుకున్న పిండితో ఎలాంటి మురుకులనైనా తయారు చేసుకోవచ్చు. క్రిస్పీనెస్ తగ్గకుండా ఉంటాయి. మనం ఏదైనా ఒకదానికి కలుపుకున్న పిండిని మిగతా వాటిని కూడా వద్దేసుకోవచ్చు. ఇప్పుడు రిబ్బన్ పకోడాని కూడా ఇదే విధంగా వేసేసుకొని తీసేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ముందుగా ఉంచుకొని బాగా ఫ్రై చేసుకునే టైంలో హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అప్పుడే మురుకులు అనేవి చాలా బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా రెండు వైపులా బాగా వేయించేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే మనకి 2 రకాల మురుకులను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బియ్యంలోకి 3 రకాల పప్పులను కలిపి ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కూడా ఎక్కువ క్వాంటిటీలో తయారు చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా మరపట్టించుకొని తయారు చేసినట్లయితే క్రిస్పీగా, tasty గా, గుల్లగా చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకున్నట్లయితే ఇంట్లోనే చాలా హెల్తీగా, tasty గా పిల్లలకు మనం snacks ని తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు snacks ని.
చాలా క్రిస్పీగా tasty గా చాలా బాగుంటాయండి ఇలా తయారు చేసుకున్నట్లయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. మురుకులు అయితే ఇలా చేతిలో పట్టుకోగానే విరిగిపోతున్నాయి, చాలా క్రిస్పీగా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రిబ్బన్ పకోడా అలాగే మురుకులు మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.